ఒక పది రోజుల కింద అనుకుంటా, శ్రీ సత్యసాయి పుట్టపర్తి సత్- సత్యసాయి బాబా గారి ఒక సెంటినరీ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే వంద సంవత్సరాల ఉత్సవాల లోపల భాగంగా ఐశ్వర్య రాయ్ గారు అక్కడ వెళ్ళి మాట్లాడడం జరిగింది. విశ్వసుందరి ఐశ్వర్య రాయ్ సినిమా యాక్టర్ యాక్ట్రెస్. సో ఆమె అంటే దాని మే బేసిక్ ఏంటంటే మనకు సత్యసాయి బాబా గారు పంతొమ్మిది ఇరవై ఆరు లోపల జన్మించారు, నవంబర్ ఇరవై మూడు లోపల జన్మించారు. అతను ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల పదకొండు లోపల పరమపదించారు. సో అందువల్ల ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే దాన్ని సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు సెంటినరీ ఇయర్ సెలబ్రేషన్స్ అని పేరు పెట్టేసి ఆయన జ్ఞాపకంగా వీరు కొన్ని ఉత్సవాలు చేస్తున్నారు. దాని లోపల భాగంగానే ఈ నెల ఇరవై తొమ్మిది నాడు, సారీ ఈ నెల పంతొమ్మిది నాడు ఒక పది పది రోజుల కిందట ప్రధానమంత్రిని, ఏపీ సీఎంని, తర్వాత ఐశ్వర్యరాయని, రక సచిన్ టెండూల్కర్ రకరకాల ప్రముఖ ప్రముఖ వ్యక్తులను వారు ఆహ్వానించారు ఈ ఉత్సవాలకి. దాని లోపల భాగంగా ఐశ్వర్యరాయ్ గారు ఒక అంటే కొన్ని వ్యాఖ్యలు చేశారు సత్యసాయి బాబాకి అనుగుణంగా, వారి బోధనకు అనుగుణంగా. సో దానిపైననే చాలా మంది ట్రోలింగ్ చేశారు. సో అది ఆమె ఏమన్నది అసలు అనేటువంటి ఒక విషయం చూద్దాం మనం. ఈవెన్ సత్యసాయి బాబా గారు చెప్పినటువంటి విషయాలు ఏంటి అంటే, first he said love all serve all, అందరినీ ప్రేమించాలి, అందరికీ సేవ చేయాలి. హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్, అందరికీ కూడా ఎప్పుడు సహాయం చేయాలి, అంతేగాని ఎప్పుడు బాధ పెట్టకూడదు. సబ్కా మాలిక్ ఏక్ అంటే వన్ గాడ్ గవర్న్స్ ఆల్, అందరినీ కూడా అంటే అడ్మినిస్ట్రేషన్ చేసేవాడు దేవుడు ఒక్కడే, ఒకటే దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. అట్లాగే ఇంకా కొన్ని విషయాలు కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పు ఆయన ప్రబోధించాడు ఆయన బతుకున్నప్పుడు. యూనిటీ ఆఫ్ రిలీజన్ అంటే మతాల ఐక్యత, యూనివర్సల్ రిలీజన్ దాన్నే రిలీజన్ ఆఫ్ లవ్ అని కూడా అంటారు, అంటే సార్వత్రిక మతం అదే సార్వత్రిక ప్రేమ. వన్ గాడ్ మెనీ నేమ్స్ అంటే దేవుడు ఒక్కడే కానీ పేర్లు అనేక సంఖ్య, నామాలు ఎన్నో ఉన్నాయని అర్థం. తర్వాత రెస్పెక్ట్ ఆల్ ఫేత్స్, అన్ని మతాలను కూడా గౌరవించాలని చెప్పారు. ఫైవ్ యూనివర్సల్ ట్రూత్స్, ఆయన ప్రకారంగా ఫైవ్ యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్, మానవ విలువలు ఐదు ఉన్నాయని చెప్పాడు. అవి ఏంటంటే ట్రూత్ సత్యము, రైట్ కండక్ట్ ధర్మ, పీస్ శాంతి, లవ్ అంటే ప్రేమ, నాన్ వైలెన్స్ అంటే అహింస. సో ఈ ఐదు మానవ విలువలను సత్యసాయి బాబా గారు ప్రబోధించారు. దీంతో పాటుగా ఇంకా ఆయన యూనిటీ ఆఫ్ ఫేత్స్ అని కూడా చెప్పాడు. యూనిటీ ఆఫ్ ఫేత్స్ అంటే సర్వమత ఐక్యమత్యం, ఐక్యం. దీని యొక్క కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఫాదరు ఫాదర్హుడ్ ఆఫ్ గాడ్ అంటే దేవుడే తండ్రి, అందరికీ కూడా దేవుడే తండ్రి. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వాళ్ళు బయలాజికల్గా కావచ్చు, కానీ అందరికీ ఆ వారి కూడా ఆ తండ్రికి తండ్రి, తాతకు తండ్రి, అట్లా ఆ రకంగా తీసుకున్నట్లయితే మొత్తం మనిషికి తండ్రి అనేవాడు దేవుడే అని చెప్పాడు. అట్లాగే బ్రదర్హుడ్ ఆఫ్ man, అంటే సోదర భావం, మానవ సౌభ్రాతృత్వం గురించి కూడా ఆయన ప్రబోధించారు. సో ఇవి అవన్నీ కూడా పుట్టపర్తి సాయిబాబా గారు బోధించినటువంటి ప్రవచనాలు, బోధించినటువంటి మంచి విలువలు, ఆయన చెప్పినటువంటి మంచి మాటలు. అట్లాగే మన ఐశ్వర్యరాయ్ గారు ఆ సెంటినరీ ఇయర్ సెలబ్రేషన్స్కి వచ్చినప్పుడు, సత్యసాయి సేవా సంస్థానికి వచ్చినప్పుడు, స- స- సత్యసాయి సేవా ట్రస్ట్కి వచ్చినప్పుడు ఏం మాట్లాడింది మరి అంటే, ఆమె అంటే క్లియర్గా ఆమె వీడియో ప్రకారం చూసి నేను చెప్తున్నాను, దాన్ని కొంచెం వివరించి చెప్తున్నాను. సో ఆమె ఫస్ట్గా చెప్పింది సాయిరామ్. సత్యసాయి బాబా చెప్పేటువంటి విషయమే సాయిరామ్ అని చెప్పారు. నమస్కార్, నమస్కారం చెప్పారు అని ఈ మాట సాయిరామ్ అండ్ నమస్కారం అనే విషయాన్ని చాలా వినమ్రంగా కూడా చెప్పింది. సత్యసాయి బా బాబాను దేవునిగా ప్రబోధిస్తూ ఆమె ప్రణామం కూడా చె- చెప్పింది ఆమె ప్రణామం. తర్వాత ఆ తర్వాత గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి అని, మినిస్టర్స్ అని, తర్వాత పెద్దలు అని, గురువులు అని, టీచర్స్ అని, అక్కలు అన్నలు, లేదంటే ఈవెన్ అక్కడ ఉన్నటువంటి కళాకారులు, అక్కడ చేసినటువంటి స్టేజ్ పర్ఫామ్ చేసినటువంటి కళాకారులకు, స్టూడెంట్స్ అందరికీ కూడా ఆమె వందనాలు చెప్పింది. దీనికంటే ముందు ఆమె స్పీచ్ చేయడానికంటే ముందు కూడా ప్రధానమంత్రి గారి యొక్క పాదాభివందనం కూడా చేసి వెళ్ళిపోయారు. సో అది ఆమె యొక్క ఆ, గౌరవానికి, ఆమె ఇచ్చేటువంటి ఆమె ఆమె సంస్కారానికి ఒక తార్కాణంగా నిలుస్తుంది, ని- నిలబడుతుంది ఇది. ఎంతటి అంటే అంత ఉన్నత పొజిషన్లో ఉన్నా కూడా ఎటువంటి ఈగోస్ లేకుండా కూడా ఆమె ఇచ్చేటువంటి రెస్పెక్ట్ మన ఇండియన్ వాల్యూస్ తెలియజేస్తున్నాయి, రైట్? సో మరి తర్వాత ఆమె స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ఈ ఈ వి- ఈ విషయాలన్నీ స్టార్టింగ్ లోపల అందరినీ ప్రబోధించిన తర్వాత, అందరినీ మెన్షన్ చేసిన తర్వాత కొన్ని ఒక మూడు నాలుగు ఇం- వాక్యాలు ఇంగ్లీష్లో చెప్పింది. అవి ఏంటంటే, there is only one caste one caste that is caste of humanity. ఒకే ఒక్క కులం, అది మానవత్వం అన్నది అని చెప్పింది. There is only one religion, religion of love. ఒకే ఒక మతం, అది ప్రేమ అని చెప్పింది. Okay, there is only one language, language of the heart. ఒకే ఒక భాష ఉంటుంది, అది హృదయపు భాష అని చెప్పింది. ఓకే, అండ్ లాస్ట్గా there is only one God and he is the omnipresent. ఒకే ఒక దేవుడు, అది కూడా సర్వవ్యాప్తి ఆర్ సర్వాంతర్యామి అని చెప్పింది. అంటే ఒకటే సమయం లోపల అన్ని ప్రాంతాల లోపల ఉండేవాడు, సర్వాంతర్యామి అంటాం మనం. ఈ విషయం కూడా ఆమె చెప్పింది. అంటే ఈ ఈమె చెప్పిన తర్వాత చివరగా ఆమె ఏం చేసిందంటే సాయిరామ్ జై హింద్ అని కూడా ఆ, చెప్పింది. సో దీన్ని ఈమె చెప్పినటువంటి ఈ విషయాల లోపల ఎక్కడైనా ఏమైనా తప్పు ఉందా? ఆమె చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పుట్టపర్తి సాయిబాబా గారి సెంటినరీ సెలబ్రేషన్కి వచ్చింది కాబట్టి ఆయన బోధనకు అనుగుణంగానే ఆమె చెప్పింది. ఎవరిని అక్కడ ఆమె బాధ పెట్టలేదు, ఎవరి యొక్క మనోభావాలను ఆమె కించపరచలేదు.
ప్రతిదానికి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదానికి తప్పు తీయడము, ప్రతి మాటకు వక్ర భాష్యాలు చెప్పడం కామన్ అయిపోయింది. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనకేంటంటే కోతికి కొబ్బరి చిప్పించినట్టు అయిపోయింది. ఏం చేయాలి, ఏం చేయొద్దు అనేది ఏం లేదు. తుమ్మినా, దగ్గినా, పిత్తినా ఆ! ప్రతి దాన్ని దాన్ని వార్త చేయడం, దానిలో ఏదో ఒకటి రాసేయడం. చదువుకున్న భయ్ మనం చదువుకున్నాం. అన్నలారా, అక్కలారా, తమ్ములారా, చెల్లెలారా, పెద్దలారా, మనం చదువుకున్నాం. చదువుకున్నటువంటి ఈ జ్ఞానాన్ని దేశం బాగుపడడానికి ఉపయోగించాలి గానీ, ఆ స్క్రోల్ చేసుకుంటూ పోయి దాని కింద కామెంట్స్ పెట్టడము, ఇట్లెందుకన్నది, అట్లెందుకన్నది అని చెప్పడము. ఇది ఇది ఈ రోజులలో కామన్ అయిపోయింది. Even cyber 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 laws వచ్చిన తర్వాత కూడా ఎవరి లోపల ఏం మార్పు లేదు. ఇట్లా ఇటువంటి కామెంట్స్ బయట డెవలప్డ్ కంట్రీస్‌లో చేస్తే వాళ్ళు లీగల్‌గా యాక్షన్ తీసుకుంటారు. మన కాడ అదేం లేదు. అంటే ఇంకా అంత స్ట్రిక్ట్‌గా రాలేదు. ఆ మెచ్యూరిటీ లెవెల్ రావాలి. జనాలకు మెచ్యూరిటీ లెవెల్ రావాలి. ఆమె ఎక్కడికొచ్చింది? ఏం మాట్లాడింది? అవన్నీ సత్యసాయి బాబా గారు చెప్పినటువంటి విషయాలే. సత్యసాయి బాబా గారు చెప్పినటువంటి విషయాలు కాకుండా ఆమె సొంతంగా ఏమైనా చెప్పిందా ఇందులో? అన్నీ ఆయన చెప్పిన విషయాలకు అనుగుణంగానే ఉన్నాయి. అక్కడ అవే మాట్లాడాలి మరి. సొంత సొంత పురాణం చెప్పడానికి లేదు కదా అక్కడ. ఆమె చెప్పింది that is her maturity level. మనం రకరకాల కామెంట్స్ ఇచ్చేసి మనం ఇమ్మెచ్యూర్‌గా అని చెప్పి చెప్పించుకు ఆహ్, చూపెడుతున్నాం మనం. So that is what where I feel very bad. అందుకే ఈ చిన్న వీడియో చేశాను. సో మీరే చెప్పండి మరి, ఇవన్నీ చెప్పిన ఆమె చెప్పిన విషయాలన్నీ కూడా సత్యసాయి బాబా గారు చెప్పినటువంటి విషయాలే. ఇందులో ఆమె ఏం తప్పుంది? చ- చూడండి, మీరే చూడండి, కామెంట్ చేయండి మీకు ఏమైనా అనిపిస్తే. నాకైతే తప్పేమనిపించట్లేదు. Thank you. Thank you all.